కార్తీక పౌర్ణమి సందర్భంగా సిద్దిపేట జిల్లా గజ్వేల్ శ్రీ అన్నపూర్ణ విశ్వేశ్వర స్వామి ఆలయంలో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ పూజారులు మాట్లాడుతూ కార్తీక మాసంలో దీపారాధన శ్రేష్టమని, శ్రీ అన్నపూర్ణ విశ్వేశ్వర ఆలయంలో దీపారాధన కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగిందని, భక్తుల కోర్కెలు నెరవేర్చే కొంగుబంగారంగా శ్రీ అన్నపూర్ణ విశ్వేశ్వర ఆలయం విరాజిల్లుతుందని, కార్తీక మాసం పురస్కరించుకొని త్వరలో ఆలయంలో 1,00,000 వత్తుల దీపారాధన నిర్వహించడం జరుగుతుందని, ఈ కార్యక్రమంలో పాల్గొనే భక్తులు ఆలయ కమిటీ సభ్యులను సంప్రదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు శ్రీనివాస్, ఆర్యవైశ్య నాయకులు అయ్యప్ప శ్రీనివాస్, ఉత్తునూరి మోహన్ బాబు, లయన్ నేతి శ్రీనివాస్, ఆలయ కమిటీ సభ్యులు, పెద్ద ఎత్తున భక్తులు తదితరులు పాల్గొన్నారు.
మంచి మార్గము ఈ కార్తీక మాసం లోపల ఉదయాన్నే సూర్యోదయానికంటే ముందుగా బ్రాహ్మీ ముహూర్తం లోపల స్నానం చేయడము, అట్లాగే దగ్గరలో ఉన్నటువంటి ఆలయాన్ని, అది శివాలయం కానివ్వండి, కేశవ ఆలయాన్ని కానివ్వండి, దర్శించి స్వామివారి ముందర దీపాన్ని అర్చించడము, అట్లాగే తోచినంత దానాన్ని చేయడం వల్ల మహాపుణ్యాన్ని లభిస్తుంది. అలా విధంగా ఈ కార్తీక మాసంలో ఈ రోజు నాడు పౌర్ణమిని సందర్భంగా మన గజ్వెల్ ప్రాంతంలో ఉన్నటువంటి అత్యంత అద్భుతమైనటువంటి దేవాలయం శ్రీ కాశీ విశ్వేశ్వర అన్నపూర్ణ దేవాలయం. అన్నపూర్ణ సమేతుడై ఉన్నటువంటి కాశీ విశ్వేశ్వరుడు కొలువైనటువంటి ఈ దేవాలయం లోపల నేడు పౌర్ణమి సందర్భంగా భక్తులందరూ కూడా ఇక్కడ ఉసిరి చెట్టు కింద దేవాలయ ప్రాంగణంలో చక్కగా దీపాలు వెలిగించి తోచినంత దానాన్ని సమర్పిస్తూ ఆ భక్తి ప్రపత్తులను వాళ్ళు పొందుతూ ఉన్నారు, పాపాన్ని పరిమార్చిస్తున్నారు. మనము శనివారం రోజు ఏకాదశి నాడు 15వ తేదీ నాడు సాయంత్రం పూట లక్షవత్తి వ్రతంలో భాగంగా స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యితో లక్ష వత్తులతో దీపారాధన చేస్తున్నాము. మరి ఆ దీపారాధనలో పాల్గొనదలిచినటువంటి భక్తులందరూ కూడా మీ గోత్రము, మీ ఇంటి పేరు, మీ పేర్లను నమోదు చేసుకోగలరు. సాయంత్రం పూట జరిగేటువంటి ఆ కార్యక్రమంలో లక్షవత్తి దీపాన్ని దర్శించండి, తరించండి.